హాయ్ అండి, welcome to my channel Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలానే ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు రెజనేట్ అయితే ఖచ్చితంగా అవుతాయి. ఒకవేళ మీకు రాని పాయింట్స్ ఏమైనా ఉండి రెజనేట్ కాలేదు అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, మీకు యాక్యురేట్గా మీ రీడింగ్ ప్రకారం మీకు వచ్చేస్తాయి. ప్లీజ్ ఎవరికైనా అవసరం ఉంది మన వీడియో అంటే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయడం వల్ల ఎంతో కొంత కొంచెం రెజల్యూషన్ అనేది ఉంటుంది. సో ప్లీజ్ షేర్ చేసి కామెంట్ అయితే చేయండి తప్పకుండా. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు అయితే నేను ఒక టాపిక్ చెప్దామని అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, మీ పర్సన్కి మీరు ఇప్పుడు ప్రాబ్లంగా అనిపిస్తున్నారా? మీ పర్సన్కి మీరు ఇప్పుడు ప్రాబ్లంగా అనిపిస్తున్నారా? దాని గురించి అయితే చూద్దాము. మీ పర్సన్కి మీరు ఇప్పుడు ప్రాబ్లంగా అనిపిస్తున్నారా అనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాము. రైట్ నో మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చూద్దాము. Universe, thank you God, thank you universe, please guide me angels. వాళ్ళ పర్సన్ యొక్క, మా వ్యూయర్స్ చూస్తున్న మా వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి రైట్ now, ఈ క్షణంలో వీడియో చూస్తున్నప్పుడు ఈ క్షణంలో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఎట్లున్నాయి? Please give accurate reading universe. వాళ్ళ పర్సన్ వాళ్ళ వీరంటే మన చూసే వ్యూయర్స్ అంటే ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా? Please give accurate reading. And viewers ఒక కరెంట్ వ్యూయర్స్ కాదు, వాళ్ళ పర్సన్ వ్యూయర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి right now? Please give accurate reading. చూస్తున్నారు కదా, నైట్ ఆఫ్ స్వర్డ్స్ అండి. Knight of swords in the sense ఏంటంటే యాక్యురేట్గా ఎక్కడున్నా సరే రావాలి అని అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. చూద్దాం, వర్క్ చేయాలనుకుంటున్నారు, ప్రోగ్రెస్లో ఉన్న వర్క్ని. ఇక్కడ వచ్చేసి మనకి చూస్తున్నారు కదా cards, 6 of wands, 6 of cups, sorry 7 of cups and ace of cups, 10 of cups, 4 of wands. Death card వచ్చింది. మేజర్ ఆర్కనా ఒక కార్డే వచ్చిందండి. సో వ్యాండ్స్ వచ్చేసి 6 ఆఫ్ వ్యాండ్స్ గురించి ఎట్లా ఉన్నారు కరెంట్ ఫీలింగ్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు ఖచ్చితంగా. ఎందుకని అంటే ఇక్కడ Knight of Swords with Wands, Six of Wands, action తీసుకొని ఖచ్చితంగా రావాలని అయితే అనుకుంటున్నారు. ప్రెసెంట్ ఎక్కడున్నా సరే రావాలి, వెయిటింగ్ ఎనర్జీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. అండ్ చాలా మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి కానీ ఒకరినే చూస్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి కరెక్టే, బట్ మల్టిపుల్ ఆప్షన్స్లో ఏది చూస్ చేసుకోవాలని ఒక దీంట్లో అయితే ఉన్నారు, భ్రమలో అయితే ఉన్నారు. బట్ డెఫినెట్లీ ఒక ఆప్షన్ అయితే చూస్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి Ace of Cups, Ace of Cups ఏమిస్తుందంటే divine కొన్ని న్యూ ఆపర్చునిటీస్, న్యూ బిగినింగ్స్ ఇవ్వబోతుంది. ఖచ్చితంగా న్యూ ఆఫర్స్ అనేవి ఇక్కడ ఏదైతే ఉందో Seven of Cups multiple priorities ఉన్నాయి. అదే డివైన్ వాళ్ళకి ఓన్లీ వన్ చూస్ చేసుకోమని వన్ హ్యాండ్ డివైన్ హ్యాండ్ కూడా న్యూ ఆపర్చునిటీస్ ప్రొఫెషనల్ వైజ్గా కూడా ఇవ్వాలని అనుకుంటుంది. సో మంచి వాళ్ళని, మంచి పర్సన్ని వదులుకోకుండా డివైన్ ఇచ్చే ఆపర్చునిటీని తీసుకొని యూజ్ చేసుకోమని యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి సెలబ్రేషన్స్ చేసుకోవాలని అనుకుంటున్నారు. రైట్ now celebrations with ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ప్రపోజల్, మ్యారేజ్ అవ్వని వాళ్ళైతే మీ పర్సన్ మ్యారేజ్ సెలబ్రేషన్స్లో మునిగిపోతున్నారు. అంటే మీ పర్సన్ వచ్చేసి మ్యారేజ్ ప్రపోజల్ తేవాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చి డెత్ కార్డ్, ఉన్న ప్రాబ్లమ్స్ అయితే ది ఎండ్కి వచ్చి న్యూ బిగినింగ్ స్టార్ట్ అవ్వాలని డివైన్ చెప్తున్నారు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నారు. ఉన్న కర్మాస్ అన్నీ ఎండ్ అయిపోయి న్యూ కర్మ అనేది స్టార్ట్ అవుతుంది. అది గుడ్ కర్మ అయితే గుడ్ కర్మ ఉంటుంది, నో బ్యాడ్ కర్మ అయితే బ్యాడ్ కర్మ ఉంటుంది. ఇవి కరెంట్ ఫీలింగ్స్, మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. అండ్ మీ పర్సన్ మీరంటే ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారా? మీ పర్సన్ మీరంటే ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారా? చూడండి, ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారా అంటే ఎస్, హార్ట్ బ్రేక్లో ఉన్నారు. అండ్ ఎవరో మీ పర్సన్ని వచ్చేసి చీటింగ్ చేశారని చెప్పొచ్చు. సమ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ దానివల్లే అయ్యిందని చెప్పొచ్చు. సమ్ ట్రస్టెడ్ వన్ ఎవరో కానీ అందరూ కాదు, కొన్ని సినారియోస్లో చీట్ చేయడం వల్ల హార్ట్ బ్రేక్ అయ్యింది అని చెప్పుకోవచ్చు. సో మీరంటే ప్రాబ్లమాటిక్ ఫీల్ అవుతున్నారా అంటే ఎస్, ఫీల్ అవుతున్నారు అని చెప్పుకోవచ్చు. Why? Because heart broken heart ఉంది, సో ప్రాబ్లమ్గా ఫీల్ అవుతున్నారు. Why? Because of cheating energy.
బిట్రేల్ చేశారు, అబద్ధాలు చెప్పారు, బిట్రేల్ చేసి చీట్ చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. సో మ్యారేజ్ ప్రపోజల్ ఎప్పుడు వస్తుంది క్లారిఫికేషన్ ఇద్దాము. ముందైతే వాళ్ళు ప్రాబ్లంగా మిమ్మల్ని ఫీల్ అవుతున్నారా లేదా చూద్దాం. స్టెబిలిటీ, మనీ స్టెబిలిటీ కోసం మనీ మీద ఫోకస్ పెట్టుకున్నారు ఖచ్చితంగా మీ పర్సన్. మనీ కోసం అయితే స్టెబిలిటీ కోసం అయితే వెతుక్కుంటూ ఉన్నారు. అండ్ చూడండి, ఇదే వస్తుంది. మనీ కోసం పొసెసివ్గా ఆలోచిస్తున్నారు. పొసెసివ్గా అంటే ఓకే, మనీ స్టెబిలిటీ కోసం అండ్ పొసెసివ్ మనీ ఎలా సేవ్ చేయాలి, సెక్యూరిటీ ఎలా చూసుకోవాలి, మనీ మీద ఫోకస్డ్గా ఉన్నారనమాట. అట్లనే చూడండి, అండ్ డబుల్ క్లారిఫికేషన్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ చూసారు కదా, మ్యారేజ్ ప్రపోజల్ అయితే తీసుకురావాలని మైండ్లో ఉంది, తెస్తారా లేదా చూద్దాము. అండ్ హ్యాపీగా విత్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని అనుకుంటున్నారు మీ పర్సన్ అయితే. మిమ్మల్ని ప్రాబ్లంగా ఒకప్పుడు ఫీల్ అయి ఉన్నారు, బట్ ఇప్పుడు అవుతారా, ఇప్పుడు అవుతున్నారా అనేది చూద్దాం. ఇంకేం కార్డ్స్ వస్తాయో. హార్ట్ బ్రోక్లో అయితే ఉన్నారు. అండ్ మీరంటే చాలా హై ప్రిస్టెస్ అండ్ లెవెల్లో అని ఆయన మైండ్లో ఫీలింగ్ ఉంది. ఆయన కానీ ఆమె కానీ చూస్తున్న వాళ్ళు మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్కి. ఓకే, వాళ్ళ మైండ్లో ఎట్లుందంటే మీరు ఒక మంచి విజ్డమ్ ఉన్న పర్సన్, నాలెడ్జ్ ఉన్న పర్సన్, అండ్ మీరు డివైన్ ఫెమినైన్ అని కూడా అంటే తెలుసు కదా, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అనమాట. డివైన్ ఫెమినైన్ అని కూడా ట్రస్ట్ చేసే పర్సన్ అనమాట. మీకు చాలా ప్యూరిటీ ఉంది, హై మోరల్స్ ఉన్నాయని చెప్పి ఆలోచించే ఒక పర్సన్. అంటే మీరు అట్లా ఉంటారని మీ పర్సన్ ఆలోచనలు. అండ్ మీరు ఒక క్వీన్గా కూడా వాళ్ళకి కనిపిస్తారు. ఎట్లా అంటే మీరు ఒక ధైర్యం ఉన్న పర్సన్గా, ఇండిపెండెంట్గా, ఒక ఇండిపెండెంట్ లేడీ అయితే కూడా అట్లాంటి ఒక సినారియోస్లో ఓన్గా ఫ్యామిలీ లీడ్ చేయడము, ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకోవడము, లైఫ్ మీద ఫోకస్ చేయడము, చాలా లైఫ్ మీద జీల్ ఉండడము, అంటే కోరిక ఉండడము, ఎంజాయ్ చేయాలి, ఇట్లా మంచిగా ఒక లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పి ఒక మీకు అలాంటి ఒక కోరికలు ఉన్నాయని చెప్పి మీ పర్సన్కి తెలుసు. అండ్ ఇంకా ఏమనుకుంటున్నారో చూద్దాం. ఇంకా ఏమనుకుంటున్నారో చూద్దాము. చూస్తున్నారు కదా, మీరిద్దరిది unconditional love and angel love, angels blessings ఉన్న లవ్, మ్యూచువల్గా అట్రాక్షన్, మ్యూచువల్గా మ్యారేజ్ కనెక్షన్ అనేది ఫ్యూచర్లో ఇవ్వాలని అనుకుంటున్నారు కదా, దీనికి క్లారిఫికేషన్ అనమాట. మళ్ళా మ్యారేజ్ ప్రపోజల్ తీసుకురావాలనుకుంటున్నారు మీకు ఫ్యూచర్లో. సో దీనికి క్లారిఫికేషన్ ఈ కార్డు. ఓకే, ఇంకా ఏమనుకుంటున్నారో చూద్దాం. వెయిటింగ్ ఎనర్జీలో ఆలోచించుకుంటూ ఉన్నారు, బయటికి రావాలా వద్దా, బయటికి రావాలా వద్దా, ఇట్లాంటి ఒక సిచ్యువేషన్ నుంచి ఇవన్నీ థింక్ చేస్తున్నారనమాట. ఏవన్నీ మీరు ఒక మంచి హై ప్రిస్టెస్ ఉమెన్ అని చెప్పి, లేదా మెన్ అయితే మెన్ అని చెప్పి, మీ దగ్గర queen energy or king energy ఉంది అని చెప్పి అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీ ఇద్దరి కనెక్షన్ సోల్మేట్ కనెక్షన్ అని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు. Why because ఇక్కడ మీకు వచ్చేసిన హై ప్రిస్టెస్లో డివైన్ ఫెమినైన్ అని. సో సోల్మేట్ కనెక్షన్ ఖచ్చితంగా దీనికి క్లారిఫికేషన్ మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అని కూడా ఆలోచిస్తున్నారు. అట్లనే ఇంకేమనుకుంటున్నారో చూద్దాం. ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్, బర్డెన్స్ అన్నీ నెత్తి మీదకి పెట్టుకున్నారు, బాగా బరువులు మోస్తున్నారు. సో మంచి హార్డ్ వర్క్ చేస్తున్నారు. హార్డ్ వర్క్ కంప్లీట్ అయితే ఏమొస్తుంది తెలుసు కదా అందరికీ, సక్సెస్ వస్తుంది కదా. సో ఆ సక్సెస్ ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్ చేస్తూ ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో. సో ఇంకా ఏం ఆలోచిస్తున్నారో కూడా చూద్దాం. చూడండి, క్వీన్ ఆఫ్ స్వర్డ్స్, అదే energy, logical and thinking energy ఎప్పుడు రావాలి మీ దగ్గర కానీ వెయిట్ చేస్తూ ఉన్నారు, జడ్జిమెంట్ వస్తుందని. అండ్ అలాగే చూస్తున్నారు కదా, కర్మచక్ర ఎప్పుడు మారుతుంది, ఎప్పుడు డివైన్ మనకి మంచి గుడ్ లక్ని తీసుకొస్తుంది, మన లైఫ్ సైకిల్ ఎప్పుడు చేంజ్ అవుతుంది అని కూడా ఆలోచిస్తున్నారు. టర్నింగ్ పాయింట్ ఎప్పుడు వస్తుంది అని కూడా ఆలోచిస్తున్నారు. ఈ అప్స్ అండ్ డౌన్స్ ఎప్పుడు పోతాయి అని కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అండ్ టూ కార్డ్స్ వచ్చినాయి, చూస్తున్నారు కదా, ఇక్కడ సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. మన విష్ ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుంది, ఎప్పుడు మన కోరికలు అండ్ ఎమోషనల్ స్టెబిలిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మన డ్రీమ్స్ ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతాయని ఆలోచిస్తున్నారు. అలానే న్యూ బిగినింగ్స్ ఎప్పుడు వస్తాయి అని చెప్పి అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ ఇన్నోసెంటే కావచ్చు, ప్రాస్పెరిటీ గ్రోత్ ఖచ్చితంగా ఉంది మీ పర్సన్కి, ఖచ్చితంగా మంచి లెవెల్కి అయితే వెళ్తారు. అండ్ బ్లైండ్గా ట్రస్ట్ చేయకూడదు ఎవరిని కూడా, బ్లైండ్ ఫెయిత్తో వెళ్ళిపోకూడదు, ఒక గుడ్డి నమ్మకంతో అయితే ముందరికి వెళ్ళకూడదు. లైఫ్ని ట్రస్ట్ చేయాలి, నమ్మకం పెట్టుకోవాలి. రిస్కీ వేలో వెళ్తున్నారని ఎవరైనా అవేర్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆగాలి. ఆ రిస్కీ వే ఏంటి అనేది కూడా చూసుకోవాలి, ఒకటికి 10 సార్లు చూసి చెక్ చేసుకొని అప్పుడు ముందుకైతే అడుగులు వేయాలి. ఓకేనా? ఇవి మనకు ఆలోచిస్తున్న ప్రాబ్లమ్స్ మీ పర్సన్. అండ్ ప్రాబ్లమాటిక్ ఉందా అంటే ప్రజెంట్ అయితే ప్రాబ్లమాటిక్గా లేరు. ఒకప్పుడు ఆలోచించారు మీరు ప్రాబ్లమాటిక్ చీటింగ్ చేశారేమో అని ఒక బ్యాడ్ ఎనర్జీలో ఉండి ఆలోచన అయితే చేశారు. లేటర్ ఆన్ మూవింగ్ ఎనర్జీలో ఏమంటే కొంచెం పాజిటివ్ థింకింగ్ వచ్చింది. ఇక్కడ నెగిటివ్ థింకింగ్ ఉంది, ఇప్పుడు వచ్చేసి పాజిటివ్ థింకింగ్. మీరు ఒక మంచి ఉమెన్ కానీ మెన్ కానీ అని అనుకుంటున్నారు. మీతో సెలబ్రేషన్స్ ఎప్పటికీ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు మంచి లైఫ్ ప్రపోజల్, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అట్లనే ఫ్యూచర్ యాక్షన్ ఏంటో కూడా చూద్దాం. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఫ్యూచర్ యాక్షన్ ఏంటి? Universe please give accurate reading. Angels please guide me. Angels please guide and please give accurate reading. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ ఫ్యూచర్ యాక్షన్ ఏం చేయాలనుకుంటున్నారు? చూస్తున్నారు కదా, వచ్చిన కార్డ్సే మళ్ళీ వస్తున్నాయి. ఫ్యూచర్ యాక్షన్ కూడా మనీ స్టెబిలిటీ కోసం లుక్ చేస్తున్నారు. సూపర్ యాక్యురేట్గా వస్తున్నాయి చూడండి. ఓకే, మనీ స్టెబిలిటీ కోసం వెయిట్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఎప్పుడు వస్తుంది మనీ, సెక్యూరిటీ ఎప్పుడు ఉంటుంది మనకి అని వెయిట్ చేస్తున్నారు. అండ్ టీమ్ ఎవరో మీ ప్రొఫెషనల్ వైజ్గా అయితే కనుక టీమ్ వర్క్, టీమ్ కొలాబ్స్ కానీ టీమ్ వర్క్స్ కానీ చేయాలని అనుకుంటున్నారు. దాంట్లో సక్సెస్ వస్తుంది ఖచ్చితంగా అని భావిస్తున్నారు. అట్లానే రిలేషన్ వైజ్ వస్తే కనుక ఎవరిదైనా హెల్ప్ తీసుకుంటున్నారు. థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ అని కాదు, మీ ఇద్దరికి మధ్యలో తెలిసిన వాళ్ళు, మీ ఇద్దరికి తెలిసిన వాళ్ళ హెల్ప్ అయితే తీసుకోవాలని అనుకుంటున్నారు. వాళ్ళ తీసుకొని మూవ్ ఆన్ అవ్వాలని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ చూస్తున్నారు కదా, నైన్ ఆఫ్ వ్యాండ్స్. మనకు అన్ని రోజు డబుల్ క్లారిఫికేషన్స్ వస్తున్నాయి, చూస్తూనే ఉండండి. Nine of wands with boundaries, waiting ఎనర్జీలో ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు, ఎటు వెళ్ళాలో అర్థం కాక ఉన్న పొజిషన్ అనమాట. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా, కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే డబ్బుల కోసమనే వెయిట్ చేస్తూ ఉన్నారు, స్టెబిలిటీ కోసం. బట్ మీకైతే ఫాదర్లీ కేరింగ్, మదర్లీ కేరింగ్ ఇవ్వాలనుకుంటున్నారు. అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారనమాట, అటు ఇటు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఇంకొకళ్ళు హెల్ప్ కావాలి అక్కడ నుంచి లెగాలంటే. ఎందుకని అంటే అక్కడ దిగబడిపోయి ఉన్నారు, అక్కడ నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి లేకుండా ఉన్నారు. అండ్ చూడండి వెయిటింగ్ ఎనర్జీ, వాళ్ళ బౌండరీస్ వాళ్ళు క్రియేట్ చేసుకుని హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు ఈగర్గా. బాధను ఇంకా పడుతున్నారండి. ఫ్యూచర్లో యాక్షన్లో, ఫ్యూచర్ ఏం యాక్షన్ తీసుకుంటారు అని అంటే బాధను ఇంకా పడుతున్నారు. టెన్ ఆఫ్ స్వర్డ్స్ చూడండి, very painful, very depressive energy. బాధను ఇంకా పడుతున్నారు, బాధను అయితే ఇంకా తీసుకుంటూనే ఉన్నారు. మీరు ప్రాబ్లమాటిక్గా ఉన్నారని ఫ్యూచర్లో కూడా థింక్ చేస్తూ ఉన్నారు.
ప్రాబ్లమాటిక్గా ఉన్నారా మా వ్యూయర్స్ వాళ్ళ పర్సన్కి? లేదు, మళ్ళీ ఎంప్రెస్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. మధ్యలో అటు ఇటు ఆలోచనలు మూవ్ అయిపోతూ ఉన్నాయి. ఒకసారి మంచిగా ఆలోచిస్తారు, ఒకసారి ఏమో నెగిటివ్ వెళ్ళిపోతున్నారు, ఒకసారి మంచిగా వస్తున్నారు, అట్లా వెళ్తున్నాయి అనమాట. అప్ అండ్ డౌన్ ఎనర్జీ అనమాట. అండ్ చూడండి, మళ్ళీ again stability for money, future action కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి శివభక్తులండి. ఖచ్చితంగా శివయ్య బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ట్రావెల్ చేసి మీ దగ్గరకు రావాలని అయితే అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు, బట్ కాలేకపోతున్నారు. బాధనైతే పడుతున్నారు. వాళ్ళ వల్ల ఇంట్లో వాళ్ళు కూడా బాధపడుతున్నారు. మీ పర్సన్ వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాధనైతే అనుభవిస్తున్నారు. కమ్యూనికేట్ చేయడానికి బాధ ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఫ్యూచర్లో వచ్చేసి సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. చూస్తున్నారు కదా, this is the future action of your person. మీరు ప్రాబ్లమాటిక్గా ఉన్నారు అంటే సమ్టైమ్స్ ప్రాబ్లమాటిక్గా ఉన్నారని అనుకుంటున్నారు, సమ్టైమ్స్ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు ఒక ఎంప్రెస్ లాగా, మీరు ఒక హైప్రిస్టెస్ ఉమెన్ లాగా అలా మీరు ఉన్నారని చెప్పి అయితే ఆలోచిస్తున్నారు. ఓకేనా? అండ్ మీ పార్ట్నర్ యొక్క కరెంట్ కాదు గైడెన్స్ ఏంటో చూద్దాం. Please give accurate reading angels. Angels please guide. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ గైడెన్స్ ఏంటో చూద్దాం. మా వ్యూయర్స్ యొక్క పర్సన్ గైడెన్స్ ఎట్లా ఉంది, ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, వారిని ఏం చేయాలి ఏం చేయొద్దు అని ఆలోచిస్తున్నారు. చూడండి, open your heart to love. అట్లా స్ట్రక్డ్ ఎనర్జీలో ఉండొద్దని చెప్తున్నారు ఏంజల్స్. మీ హార్ట్ని, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హార్ట్ని ఓపెన్ చేయమంటున్నారు, ఫర్గివ్ చేయమంటున్నారు. అలౌ కమ్యూనిటీ, మీ ఇద్దరికి మధ్యన వచ్చేసి కమ్యూనికేషన్ చేసుకోమని చెప్తున్నారు. అండ్ చూడండి, angels are watching over you. మిమ్మల్ని ఏంజల్స్ చూస్తూనే ఉన్నారంట, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారంట, మీకు లవ్ అండ్ ఎంకరేజ్మెంట్ ఖచ్చితంగా మీకు ఇస్తున్నారంట. సో ఏంజల్స్ ప్రొటెక్షన్లో ఉన్నారు కాబట్టి, వాళ్ళ గైడింగ్లో ఉన్నారు కాబట్టి చాలా బాగానే ఉంటారు. Focus on your health. Me health పైన చాలా శ్రద్ధనైతే వహించండి. ఈ ఆలోచనలో, ఈ వెయిటింగ్ ఎనర్జీలో ఉండిపోమాకండి. ఇట్లానే మూవ్ ఆన్ అవ్వండి. మీరు యాక్టివ్గా ఉంటేనే మీ సైకిల్ అనేది మారుతుంది. So be active always.
అండ్ రెడ్ కలర్ యూస్ చేయండి, ఎమోషన్స్ హీల్ అవుతాయి. ఇట్లా ఉన్న బాధ నుంచి వచ్చేస్తారు బయటికి, చెప్తున్నారు కదా ఏంజల్స్. ఇట్లా ఉన్న బాధ నుంచి రెడ్ కలర్ యూస్ చేస్తే ఎమోషనల్ బ్యాగేజ్ ఉండదు, రిలీవ్ అవుతారు, పెయిన్ ఉండదు. సో మిమ్మల్ని యూరల్ ఏంజల్ ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు. సో యూజ్ రెడ్ కలర్, మీ ఎమోషన్స్ నుంచి బయటకు వస్తారు. And last and final guidance for your partner. And wise decisions తీసుకోమంటున్నారు. Me angels చూస్తున్నారు కదా మిమ్మల్ని ఎట్లా ప్రొటెక్ట్ చేస్తున్నారో, ఖచ్చితంగా న్యాయమైన ఒక డెసిషన్ తీసుకోమంటున్నారు. బ్రిలియంట్గా ఆలోచించాలి, యాక్యురేట్గా ఆలోచించి మంచిగా ఒక డెసిషన్ అయితే తీసుకోమని చెప్తున్నారు ఏంజల్స్. ఓకే, మీ వ్యూయర్స్ పర్సన్కి ఇట్లాంటి ఒక గైడెన్స్ అయితే ఇవ్వడం అయింది ఏంజల్స్ అయితే. So this is the video for today. Hope all you enjoyed this session. మళ్ళీ టుమారో ఒక వీడియోతోటి కలుసుకుందాము. అండ్ ప్లీజ్ అండి, మీ అందరూ ఎంతో సపోర్ట్ చేస్తూ ఉన్నారు నాకు, చాలా చాలా సో మెనీ గ్రాటిట్యూడ్స్ మీ అందరికీ. అండ్ ప్లీజ్ అండి, లైక్ చేసి అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ అయితే చేయండి, I claim this positive energy అని. ఖచ్చితంగా మీ ఎనర్జీస్ మీకు మంచిగా రావాలి, మంచిగా రెసినేట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోవద్దు. రికమెండేషన్కి వెళ్తుంది ఖచ్చితంగా. ఎవరికైనా బాధగా ఉండి మన వీడియో వెళ్ళాలి అంటే మీరు లైక్ చేస్తేనే అది మూవ్ ఆన్ అవుతుంది, ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది, రికమెండేషన్స్లోకి వెళ్తుంది. ఇంకా మీలాంటి వాళ్ళు బాధపడేలాంటి వాళ్ళకి వెళ్తుంది ఆ video. Thank you so much.